పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో నూతనంగా స్థానిక గ్రామ పంచాయతీలో ఎన్నుకోబడిన నూతన సర్పంచ్ల ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు రాజు ఠాకూర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజు ఠాకూర్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లు వారి గ్రామాలలో ఉంటూ గ్రామ సమస్యలు ఏమున్నా తనకు విన్నవించుకోవాలని, ఆ సమస్యలను తక్షణమే నేను పరిష్కారం చేస్తానని, గ్రామ ప్రజలు అందరూ కూడా చిన్న పెద్ద భేదాభిప్రాయం లేకుండా గ్రామ అభివృద్ధి జరగాలంటే గ్రామంలోని ప్రతి పౌరుడు కూడా సర్పంచ్కి సహాయ సహకారాలు అందిస్తూ సర్పంచ్ తోటి గ్రామ సమస్యలు ఏమున్నా చెప్పుకుని గ్రామాన్ని అభివృద్ధి దశలో తీసుకుపోయే విధంగా చేసుకోవాలని, నేను కూడా గ్రామ సమస్యలను పరిష్కారం చేసి మండలంలోని గ్రామాలను అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్లి గ్రామాలను అభివృద్ధి చేస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజు ఠాకూర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్, డిప్యూటీ తహసీల్దార్ మాల్యాల తిరుపతి, అగ్రికల్చర్ అధికారి కల్వల సతీష్ కుమార్, నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్లు ఆంగోతు రవినాయక్, మగ్గడి స్వరూప, మగ్గడి స్వరూప శ్రీనివాస్, గాదె స్రవంతి, సుధాకర్, గుంట బాపు, దారా వేణి సాయి కుమార్, దారవేణి జ్యోతి, దారవేణి జ్యోతి, పరమేష్, వివిధ గ్రామాల సర్పంచ్లు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గోలివాడ అంతర్గాం మండలంలో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలు, ఆయా గ్రామాల ప్రజలు ఆ ప్రాంతాల్లో ప్రభుత్వ పరంగా ప్రజల సమన్వయంతో ఉండాలని ఒక నాయకుని ఎన్నుకున్న ప్రక్రియ. చరిత్ర నుంచి సర్పంచ్గా ఎన్నుకున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు మరి గోలివాడలో సోదరులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమాన్ రెడ్డి గారి సమక్షంలో అనేక మంది మిత్రులు, గోపాల్ గారు, రామ్మూర్తి గారు, చాలామంది ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు, అక్క చెల్లెలు, ప్రతి కుటుంబం అంతా కలిసి ఈరోజు సోదరులు గతంలో కూడా ప్రజాసేవలు ఉండాలని పోరాటం చేస్తూ అవకాశం రాకుండా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ సేవ చేస్తూ ఈరోజు అవకాశం కల్పించినటువంటి గోలివాడ ప్రజలు ఎన్నుకోబడ్డ సోదరుడు చంద్రారెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా సోదరి ఉప సర్పంచ్గా ఉమాకి, అదే మాదిరిగా వార్డు సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అందులారా, గోలివాడ ప్రతి కుటుంబం నా కుటుంబం. ఇవాళ అన్ని పల్లె ప్రాంతాలని అద్భుతంగా తీర్చిదిద్దేటువంటి ఒక సంకల్పం తీసుకొని ముందుకు వెళ్తాం. మీరందరూ చూసారు, గతంలో కూడా ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నాం. మన నీళ్లు మనకు కావాలని పోరాటం చేసాం, నీళ్లు సాధించుకున్నాం. అదే మాదిరిగా ప్రతి ప్రాంతంలో రోడ్ల నిర్మాణం, మరి ప్రభుత్వం చేస్తున్న ప్రతి సంక్షేమం పేదవాళ్ళకు అందజేయడం, దాంతోపాటు ప్రతి రైతు పండించిన పంటను ఒక గింజ కూడా తగ్గకుండా కొంటూ రైతుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ అద్భుతంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరి ప్రేమతో ఆశీర్వాదంతో రాష్ట్రంలో దేశంలో నంబర్ 1గా వెళ్తా ఉంది. మీ అందరినీ కూడా కోరుతా ఉంది. ఈరోజు పంచాయతీ ఎలక్షన్లో 80% సుమారుగా రేవంత్ రెడ్డి గారి పక్షాన నిలబడ్డ ప్రతి ఒక్కరిని గెలిపించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. 20% ఇండిపెండెంట్లను గెలిపించుకున్నారు, ఎందుకంటే అది ఇలా గుర్తుండదు కాబట్టి. కానీ ఆ 20% కూడా అందరం కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాగా పనిచేస్తూ ఉంది, రైతులను ఆదుకుంటా ఉంది, మేము కాంగ్రెస్ పార్టీతోటే కలిసి వస్తామని చెప్పి చెప్పడం ఒక గొప్ప విషయంగా మనం అందరం కూడా భావించాలి. ఈరోజు రామగుండం నియోజకవర్గాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతా ఉంటే నిరంతరం మాట్లాడే విధంగా 10 సంవత్సరాల గడిల పాలనలో ఈ రాష్ట్రం చీకటిమైన విషయం అన్న సంగతి మీ అందరూ తెలుసు. రామగుండం నిర్లక్ష్యమైన విషయం అందరూ తెలుసు. ఇవాళ అభివృద్ధి చెందుతూ ఉంటే నిందలేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఉన్నవాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, అబద్ధపు నిందలు వేస్తూ ఉన్నారు. కానీ మీ కుటుంబ సభ్యుడైన రాష్ట్రానికి కూడా ఒకటే నిర్ణయం తీసుకున్నారు, నిందలకు ఎదుటి వాళ్ళు పిచ్చిలేసినట్టు మాట్లాడుతున్నావు ఆవేశపడిపోయి మాట్లాడే రకం కాదు. ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రజాస్వామ్య తెలంగాణలో అత్యద్భుతంగా ఈ రాష్ట్రాన్ని నంబర్ 1గా చేసే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కార్యాచరణలో ఒక అద్భుతంగా అవకాశం ఇచ్చి నాకు ఇక్కడ నిలబెట్టినందుకు ఈ ప్రాంతాన్ని
హర్షవేణ శ్రీనివాస్ గారు. గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా.
గ్రామ పంచాయతీ బసంత్ నగర్ సర్పంచ్ నైనా పర్షవేణి శ్రీనివాసాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో నా తల్లిదండ్రుల పేరు మీద, అదేవిధంగా నా బసంత్ నగర్ ప్రజల సాక్షిగా బసంత్ నగర్ సర్పంచ్గా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు పదవి బాధ్యతలు అప్పజెప్పడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ అనండి.
గ్రామ పంచాయతీ సర్పంచ్ బండి సూర్యప్రసాద్
సర్పంచ్ అయిన నేను నా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నిధిని నమ్మకంగా
నేను స్వీకరించబోతున్న నిధిని నమ్మకంగా
నిర్వహించేందనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించదనని భగవంతుని పేరు సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
వాట్సాప్లో అందరు.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నిధి నమ్మకంగా నిర్వహించేందనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you, thank you very much. నూతన ప్రమాణ స్వీకారము ముగించిన పాలక వర్గానికి శుభాకాంక్షలు. ఇప్పుడు వార్డు సభ్యులు వాళ్ళ పరిచయం కార్యక్రమం. మొదటి వార్డు సభ్యులు సంకెండ్ల రాజ్ కుమార్.
ఫోటో దిగిన వాళ్ళందరూ దిగండి, సేవ్ చేయండి. హలో, మిగతా వాళ్ళు ఛాన్స్.